హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మార్చి 13వ తారీఖున మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే Rythu Bharosa సంబంధించిన తొలి విడతల డబ్బులు అయితే వస్తున్నాయండి. ఈ రోజు వచ్చేసి మార్చి 13వ తారీఖున మన తెలంగాణలో ఉన్న రైతన్నలు ఎవరైతే యాసంగి పంట వేసేయాలైతే ఉన్నారో వాళ్ళకే ఇస్తారా లేదా అందరికైతే ఇస్తారని చాలామంది మన రైతన్నలు అయితే అడుగుతున్నారు. కాబట్టి మనమైతే ఈ రోజు వీడియోలో పూర్తిగా అయితే తెలుసుకుందాం. అంటే మొత్తానికి మన తెలంగాణలో ఉన్న ఎంతమంది రైతులకైతే ఈ Rythu Bharosa సంబంధించిన డబ్బులు అయితే వస్తున్నాయి ఈ రోజు మార్చి 13వ తారీఖున. దాంతోపాటు మనకైతే మిగిలిన రైతన్నలకైతే ఈ రోజున డబ్బులు అయితే వస్తాయనే విషయాలు వచ్చేసి మనమైతే ఈ రోజు వీడియోలో అయితే తెలుసుకుందాం. కాబట్టి వీడియోని మాత్రం మీరు ఎక్కడ స్కిప్ చేయొద్దు. కొత్తగా చూసే వాళ్ళైతే తప్పకుండా వెళ్ళి మన ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా? ఇక లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ అయితే చేద్దాం. సో ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఉన్న ఏదైతే రైతన్నలు అయితే ఉన్నారో వాళ్ళకైతే రెండు పంటలకు సంబంధించిన డబ్బులు అనేది రావడం అయితే జరగాలండి. కానీ ఇప్పుడు దాకా వచ్చేసి మన తెలంగాణలో కేవలం ఒక పంటకు మాత్రం సంబంధించిన డబ్బులు మాత్రమే ఇవ్వడానికి కాంగ్రెస్ ప్రభుత్వం అయితే ముందుకైతే వచ్చిందండి. గతంలో ఎన్నో హామీలు అయితే ఇచ్చింది, కానీ ఒక్కొక్కటి వచ్చేసి బయటకైతే వస్తున్నాయి. అలాగే మన రైతుల కోసం రైతు రుణమాఫీ చేస్తామని చెప్పారు, కొంతమందికి అయింది, కొంతమందికి అయితే కాలేదు. అలాగే మళ్ళీ Rythu Bharosa కూడా దాదాపుగా జనవరి 27వ తారీఖు నుంచి ఇస్తున్నారు. కాబట్టి ఇప్పుడు మార్చి 13వ తారీఖు వరకు అయితే అందరికైతే రావడం అయితే జరిగింది. ఇప్పటి నుంచి ఏమైనా ఆపేస్తారేమో అని అడుగుతున్నారండి మన రైతన్నలు. సో రైతన్నలకు వచ్చేసి Rythu Bharosa ఇవ్వకుండా ఏ ప్రభుత్వం అయితే ఆపదు. సో ఈసారి వచ్చేసి మన తెలంగాణలో ఒక రోజు లేట్ అయినా సరే ఎవరైతే అర్హత కలిగి ఉంటారో వాళ్ళకైతే పేరు ఉన్న పాస్ పుస్తకాలు వచ్చి ఉంటే వాళ్ళందరి కోసం వచ్చేసి మన Rythu Bharosa సంబంధించిన తొలి విడతల డబ్బులు ఎకరానికి 6,000 రూపాయలు చొప్పున చేయడం అయితే జరుగుతుందండి. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా అందరికైతే డబ్బులు అయితే వస్తున్నాయి. కాబట్టి మీరు టెన్షన్ తీసుకోవాల్సిన అవసరం అయితే లేదు. ఈరోజు మార్చి 13వ తారీఖున 6 ఎకరాలు అలాగే 7 ఎకరాలు కలిగి ఉన్న రైతులకైతే ఈ రోజున వచ్చేసి Rythu Bharosa సంబంధించిన తొలి విడతల డబ్బులు అనేది రావడం అయితే జరుగుతుందండి. మీరైతే టెన్షన్ పడాల్సిన అవసరం అయితే లేదు. దాంతోపాటు మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే ఇప్పటికే యాసంగి పంట వేసుకుని ఉన్నారు కదా, మీకు పంట పెట్టుబడి సాయం కింద డబ్బులు వచ్చిందా రాలేదా అనే విషయాలు వచ్చేసి మీరైతే వీడియో కింద కామెంట్ అయితే చేసి మనకైతే చెప్పండి ఫ్రెండ్స్. ఎందుకంటే మీ లెక్క చాలామంది మన రైతన్నలు అయితే మన ఛానల్లో వీడియోస్ అయితే చూస్తుంటారు కాబట్టి వాళ్ళు కూడా ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు, వాళ్ళు కూడా ఉపయోగపడుతుంది అనుకుంటున్నాను నేనైతే, ఓకేనా? సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ మీరు మిస్ అవ్వకుండా ఉండడానికి మన job update YouTube channel అయితే తప్పకుండా వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈరోజు మార్చి 13వ తారీఖున ఎంతమంది రైతుల ఖాతాలో ఈ డబ్బులు అనేది రావడం అయితే జరిగింది అనే విషయాలు కూడా కామెంట్ అయితే చేసి మనకైతే చెప్పండి ఫ్రెండ్స్, ఓకేనా? So thank you for watching. జై హింద్.